హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. లేచిరా? నేనైతే లేచిన ఇందాకనే, అసలు లేట్గా లేచిన ఈరోజు నేను. నిన్న బోనాల పండగ కదా, బోనాల పండగ అయితే నిన్న ఒళ్ళంతా అలసిపోయినట్టే ఉంది, అస్సలు చేత కావట్లేదు. ఇంట్లో పని సరిపోతుంది పండగలు ఏమన్నా వస్తే. గిన్నెలు అయితే ఈరోజు ముందలైతే వేసుకున్నా, గిన్నెలను తోమాలి. చాయ్ తలనొప్పి అయితే బాగా లేస్తుంది, చాయ్ తాగుదాం అనుకుంటున్నా. చిన్నోడిని అయితే పాల ప్యాకెట్ తేరా అంటే, రోజు చాయ్ తాగమ్మ, ఈరోజు నీకు పాల ప్యాకెట్ ఎందుకు అంటుండు వాడు కూడా. అట్లనే ఈరోజు ఒక్కరోజు తేనా అని చెప్పిన, సరే తెస్తలే అని చిన్నోడైతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళిండు ఫ్రెండ్స్. ఇగో పండగలు అంటే ఇగో ఇట్లా ఉంటే అసలు తినడానికి కూడా తీరిక ఉండదు, పనే సరిపోతుంది. పండగలు వస్తే గిన్నెలు కూడా చాలా ఉంటాయి, అంట్లు కూడా ఏవి తోమి ఇంట్లో పని చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు పనికైతే ఏం వెళ్తానో ఏమో, ఇంట్లోనైతే ప్రస్తుతానికైతే ఇంటి దగ్గరనే ఉంటున్నా ఈరోజు నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఛాయలు తాగిరా? ఛాయలు తాగితే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.